తెలంగాణ తెచ్చిన తర్వాత బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి వాళ్ళ స్వార్థాలకు కొరకు చేసుకొని ఎక్కడ పనులు అక్కడనే పెట్టేసి వదిలిపోయారే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా పంటలు పండించడానికి కానీ, రోడ్లు కానీ సౌకర్యాలు పెంచుకోవటానికి ఎక్కడన్నా రోడ్స్ చేసుకుంటూ, బ్రిడ్జెస్ అవసరం ఉంటే బ్రిడ్జెస్ చేసుకుంటూ, దాంట్లో భాగమే ఈరోజు అబ్బాపూర్ తండాకు రావడం జరిగింది. వచ్చి వాళ్ళందరూ ఏ విధంగా చేయమంటే ఆఫీసర్లకు ఆ విధంగా చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చడం జరుగుతూ ఉంది. కాబట్టి అదేవిధంగా మనమందరం పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి, అందరం బాగుండాలని ఎక్కడ కూడా కాంటులు పెట్టినప్పుడు అక్కడ గతంలో ఐదు ఆరు కిలోలు కుంటాలకు కట్ చేస్తుండ్రే ముందురా భయ్, ముందు సంగతి.
ముందు ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు లేదు.
ఆ విధంగా ఎక్కడ ఎట్లా దోసుకోవాలో దోసుకొని అటువంటి దాన్ని ఇక్కడ ఒక కిలోన కట్ చేస్తున్నారు. ఇప్పుడు
ఒకటి చేస్తారు, ఒకటి చేస్తారు.
ఒకటి
ఒక సంచిలో కట్ చేయకుండా ధాన్యాన్ని కొనుక్కుంటూ ధాన్యాన్ని కూడా విత్ ఇన్ వన్ వీక్లో వారం లోపల పైసలు వస్తున్నాయి కదా, బోనస్ వచ్చినాయి. ఇంకా అదేంది బోనస్ ఏంది?
వచ్చినాయి సార్.
ఇంకా
సన్నం ప్లాట్లకు సార్.
బీపీటీఏ చెరువులోకి వచ్చిర్రు సార్ అది.
అందరికి వచ్చినాయి. బీబీ అందరి సన్నం వేసిన డెబ్బై శాతం సన్నాలకు కూడా వచ్చి, అదేవిధంగా రైతులను ఆదుకోవాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలుగా చూసుకుంటూ ఎక్కడైనా ఇరిగేషన్ కూడా సౌకర్యాలు చేస్తూ స్కూల్స్ కూడా మన పిల్లలు మంచి విద్యార్థులు కావాలని మన నవపేట మండలంలో కేవీవీపీ
ఆ?
కేజీ.
కేవీవీపీ ఆ స్కూల్ ఏ ఏది ఊరి పేరు ఫస్ట్ కూడా కోటి రూపాయలతో ఆడపిల్లలు, చిన్న ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు, ఓసీల పిల్లలు కూడా ఉంటారు.
మొక్కలు.
అటువంటి పిల్లలకు చదువుకోవడానికి సౌకర్యం పెంచడానికి గతంలో టెన్త్ వరకు ఉంటే మనం ఉన్నప్పుడు ఇప్పుడు ఇంటర్మీడియట్ చేసి కూడా వాళ్ళకు ఉండటానికి కానీ చదువుకోవటానికి కానీ ఇంకా ఒక కోటి రూపాయలతో రూములు కట్టిస్తున్నాం. ఇంకా రెండు రూములు తక్కువ పడుతున్నాయంటే ఇప్పుడు పోయి చూసి ఇంకో ఇరవై లక్షలు ఇస్తే మళ్ళీ ఇంకా రెండు రూములు కట్టిస్తే వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్తా ఉన్నారు అధికారులు. కాబట్టి ఆ విధంగా నేను ఆ అమ్మాయిలని అభినందిస్తూ ఉన్నాను. చాలామంది అలా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్టీలు ఉన్నట్టున్నారు, బాగా చదువుతున్నారు, నూరుకు నూరు శాతం మార్క్స్ వస్తున్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా వీళ్ళందరూ బాగా చదువుతూ ఉన్నారు, అంత బీద పిల్లలు ఉన్నారని హాస్టల్స్లలో భోజనాలలో ఎక్కడ ఇబ్బంది చేయకుండా గతంలో యాభై రూపాయలు ఉంటే ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు చేసినాం. అంటే డెబ్బై ఐదు కంటే నలభై శాతం వాళ్ళకు ఏవైతే భోజనాలు పెడుతున్న పిల్లలకు దాన్ని కూడా ఫార్టీ పర్సెంట్ పెంచడం జరిగింది. తప్పనిసరిగా అన్ని విధాలుగా చేసుకుందాం. మీరందరూ కష్టపడండి, పంటలు పండియండి, పిల్లలకు మంచిగా చదువు చదివియండి. చదివించిన వాళ్ళకు ఇప్పటి వరకు యాభై వేల ఉద్యోగాలు కూడా ఇస్తాం పది నెలలలో. ఈ విధంగా అన్నీ చేస్తూ ఉన్నాం కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండాలని, ధైర్యంగా సంతోషంగా ఉండాలని చెప్తా ఉన్నాం.